Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి నమస్కారం. తప్పకుండా మా యొక్క ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోస్ని భవిష్యత్తులో ఇంజనీరింగ్లో చేయాలనుకున్న అభ్యర్థులు లేదా ఇంజనీరింగ్ ఎంట్రన్స్ రాయబోయే అభ్యర్థులకు తప్పకుండా షేర్ చేయండి, వారికి ఉపయోగపడుతుంది. మరి ఇవి కాకుండా కేఆర్ వాట్సాప్ గ్రూప్స్లో జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. మీరు ఆ జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో మీ నెంబర్తో నాకు హాయ్ అని మెసేజ్ పెడితే మీకు గ్రూప్ లింక్ షేర్ చేస్తాను. ఆ గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వండి. ఎవ్రీ అప్డేట్ క్షణాల్లో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని మెజారిటీ జేఈ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ కోరుతూ ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరడం జరుగుతుంది. మరి ఈరోజు మన అప్డేట్ ఏంటంటే త్వరలో మనకు జేఈ మెయిన్ సెషన్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్ రాబోతూ ఉంది. మరి చాలామంది కూడా ఈ జేఈ మెయిన్ సెషన్ వన్ నోటిఫికేషన్కి ప్రధానమైన సర్టిఫికేట్లో కేటగిరీ సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంట్. అంటే ఓసీ వాళ్ళకైతే కేటగిరీ సర్టిఫికేట్ ఉండదు, కానీ జనరల్గా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ ఓబీసీ నాన్ క్రిమిలేయర్ కానీ, అంటే ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకైతే ఓల్డ్ ఉన్న వాళ్ళు యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. కాకపోతే ఈ కేటగిరీ సర్టిఫికేట్ అనేది మనం తప్పనిసరిగా మనం దాని యొక్క నెంబర్ను అప్లై చేసేటప్పుడు ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే లాస్ట్ బిఫోర్ లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు కానీ ఇరవై రెండు కానీ ఇరవై ఒకటిలో కానీ కేవలం జేఈ మెయిన్ సెషన్స్కి అప్లై చేసినప్పుడు కేటగిరీ సర్టిఫికేట్ ఓల్డ్ ఉన్న ఓల్డ్ దాని నెంబర్ వేసిన వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఉన్నారు. లేకపోతే ఒకవేళ సర్టిఫికేట్ లేని వాళ్ళకు కూడా వాళ్ళు జస్ట్ సెల్ఫ్ డిక్లరేషన్తో యాక్సెప్ట్ చేశారు గతంలో. కానీ ఈ ఇయర్ రెండు వేల ఇరవై ఐదులో మాత్రం last year two thousand twenty ఫైవ్లో చాలామంది నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఏంటంటే మనం అప్లై చేస్తున్నప్పుడు మనకి కేటగిరీని మెన్షన్ చేస్తూ ఆ కేటగిరీ సర్టిఫికేట్ యొక్క నెంబర్ను అక్కడ వాళ్ళు రాయమని అంటే తెలియజేయమని చెప్పడం జరిగింది. దీంతో చాలామంది ఆస్పిరెంట్స్ కూడా లాస్ట్ ఇయర్ కొంత టెన్షన్గా ఫీల్ అయ్యారు. ఎందుకంటే కేటగిరీ సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఆఫీస్లో బిజీగా ఉండడం కానీ ఇట్లాంటి వివిధ కారణాల రీత్యా కొంత లేట్ అవుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు ఈ సెప్టెంబర్లోనే కేటగిరీ సర్టిఫికేట్ ఖచ్చితంగా మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి తీసుకోండి. మళ్ళీ ఇంకా మీరు చేయాల్సిన ప్రధానమైన పని ఏంటంటే, మరి సార్ ఇప్పుడు కేటగిరీ సర్టిఫికేట్ తీసుకుంటే రేపు మళ్ళీ అడ్మిషన్ వరకు వెళ్తుందంటే యాక్సెప్ట్ కాదు. అడ్మిషన్స్ కూడా మళ్ళీ మరోసారి మీరు కేటగిరీ సర్టిఫికేట్ తీసుకోవాల్సి వస్తుంది. అంటే కేటగిరీ సర్టిఫికేట్ మీకు ఇప్పుడు తీసుకున్న ఈ సర్టిఫికేట్ మనకు అడ్మిషన్ చెల్లదు. అడ్మిషన్స్కి మనకు ఖచ్చితంగా two thousand twenty six April తర్వాత తీసిన క్యాస్ట్ సర్టిఫికేట్ మాత్రమే, కేటగిరీ సర్టిఫికేట్ మాత్రమే అనుమతిస్తారు. మరి చాలామంది అభ్యర్థులకు కొంత కన్ఫ్యూజన్ ఏంటంటే బీసీ అభ్యర్థులకు ప్రధానంగా బీసీ అంటే ఇక్కడ ఓబీసీ సర్టిఫికేట్ మాత్రమే కావాలి. చాలామంది బీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. బీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ చెల్లదు, ఓబీసీ ఓబీసీ నాన్ క్రిమిలేయర్ అనే సర్టిఫికేట్ మాత్రమే మీరు తీసుకోవాల్సి ఉంటుంది ఓబీసీ అభ్యర్థులు. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు కూడా మీకు ఆల్రెడీ నామ్స్ ఉన్నాయి, ఆ నామ్స్ ప్రకారం అప్లై చేసుకోండి. ఇవన్నీ మీరు సెప్టెంబర్లో సిద్ధం చేసుకోండి. మరొక గమనిక ఏంటంటే అప్లై చేసే వాళ్ళకి మీకు టెన్త్ క్లాసు మెమోలో ఉన్న డీటెయిల్స్, స్టూడెంట్ డీటెయిల్స్ కానీ పేరెంట్ డీటెయిల్స్ కానీ, ప్రధానంగా స్టూడెంట్ డీటెయిల్స్ మరి ఆధార్ కార్డులో అదేవిధంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఆధార్ కార్డులో చాలామంది పిల్లలు చిన్నప్పుడు ఫొటోస్ దిగుంటారు, ఆ ఫొటోస్ అన్నీ అప్డేట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యే స్థాయికి వచ్చారు, అప్పటికిప్పటికి వేరియేషన్ ఉంటుంది. మళ్ళీ తమ్ ఇంప్రెషన్స్లో కూడా కొంత తేడా ఉండొచ్చు బయోమెట్రిక్లో, కాబట్టి ఇది కూడా అప్డేట్ చేసుకోండి. డెఫినెట్గా మీరు ఏంటంటే ఈ సెప్టెంబర్లో మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు కేటగిరీ సర్టిఫికేట్ తీసుకోండి, ఇన్కమ్కి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోండి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఇప్పుడు తీసుకున్నా మళ్ళీ తీసుకోవాలి తర్వాత అడ్మిషన్ కోసం. కాబట్టి కేటగిరీ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ మరియు మీకు పదవ తరగతి సర్టిఫికేట్లో ఉన్న మీ యొక్క వివరాలు ఆధార్ కార్డులో కూడా ఆ వివరాలు ఒకే రకంగా ఉండేటట్లు అప్డేట్ చేసుకోండి. ఆధార్ కార్డులో ఫోటో కనుక అప్డేట్ లేకపోతే ఫోటో కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా మ్యాండేటరీ, ఎందుకంటే తీరా మనకు నోటిఫికేషన్ జేఈ వచ్చే తర్వాత ఇవన్నీ తీసుకోవాలంటే టెన్షన్ అవుతుంది. కాబట్టి వీటిపై ఆస్పిరెంట్స్ దృష్టి పెట్టాలని. మరి రాబోయే రోజుల్లో అంటే అక్టోబర్ ఫస్ట్ వీక్లోనే మనకు J E E mains session one two thousand twenty six notification వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి దానికి సంబంధించిన వివరాలు ఎప్పుడు మీకు అప్డేట్స్ వెంట వెంటనే తెలియజేయడం జరుగుతుందనే విషయాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను.